నమస్తే శివయ్య గారు, లక్ష్మీనారాయణ గారు,
బజార్
గుడ్ మార్నింగ్ హీరోస్. ఏం చదువుతున్నారు? ఈరోజు అట్లుందా?
ఎలా
మళ్ళీ ఎనికి రావాలా? రెండింటిలే కదా ఇక్కడ ఉండేది.
రెండు నిన్నలేనే అక్కడ
ఇంకా బాగున్నారా? బాగున్నారమ్మా?
వెనక్కి రావాల్సిందేమో.
వెటర్నరీ వచ్చినాడా?
అవునా, డాక్టర్ లేడు నా వెటర్నరీ డాక్టరు, ఆయన వెళ్ళిపోయినాడు.
రమ్మను.
ఎంతమంది డాక్టర్ జనాలు కూడా లేరు. ఇన్ఛార్జ్ ఇచ్చినారంటే లేదు లేదు.
లేనా? ఏనైనా బాగున్నావా? దాదా వెటర్నరీ లేడా ఇక్కడ? మీరు ఇంకా కొద్దిగా యాక్టివ్ అయి తిరగాలి ఎంపీడీఓ గారు. బాగున్నా? నమస్తే నాయనా,
నమస్తేనా?
బాగున్నా? చెప్పనా?
ఈ నీళ్ళు మనం నడిచేది ఎట్లున్నాయి దావలు. ఈ దావలో నడచాలంటే సార్ నడచలేము. బట్టలు ఏడే పిండుతారు. మొత్తం మేము ఆ ఇల్లు లాస్ట్ మా ఇల్లు ఒకటి ఉంది.
మీరే కదా అంతా చేసుకునేది.
మేము అన్నీ నూకేస్తాం సార్, రోజు నూకేస్తానా, మళ్ళీ బట్టలు ఏడే పిండేస్తారు. చెప్పితే ఆయన మిన్నుకు వస్తారు.
ఏడుంది ఈడ? ఏం నీళ్ళు దీనివా?
Thank you thank you.
ఈ నీళ్ళు వస్తాయా అంతా ఏడు మేము నడుస్తున్నా కానీ అదరగొడతారు సార్. మిన్న పడుతున్నా కానీ ఒక ఆయమ్మ కానీ పట్టించుకోదు. అందరికీ చెప్పి చాలా అయింది
నేను వచ్చి ఇంకా ఆడవాళ్ళతో కొట్లాడాలా ఈడ?
కాదు సార్. మీరు అట్లా చెప్తే అట్లా నువ్వు వాళ్ళకి ఏడే అట్లా అందరికి
ఎవరికి చెప్పాలా? యాక చెప్పాలా?
లేదు ఆపినాను.
ఆపినారు సార్ ఇప్పుడు.
ఆపుకుంటే పొద్దుంత బురద అవుతుందని రాత్రి ఆపి.
కాదండి, ఆడ సరిగ్గా లేవా? డ్రైన్ అవుట్ లేదా దీనికి?
అవి కాదు సార్, మామూలు బట్టలు ఉతుకుతాను
ఈడ బట్టలు ఉతుకుతా అంటారా?
చెప్పినాం సార్, వాళ్ళకి చెప్తూనే ఉంటాం సార్.
అది.
మనం ఏం చేసేకైతుంది? మనం రంపులు పెడితే మనల్ని ఉతుకుతారు వాళ్ళు. అది డ్రైన్ అవుట్ అయితేనే నీళ్ళు ఇట్లా రోడ్డు మీదకి కాకుండా అదిగో ఆడైతేనే కదా
ఇట్లా రోడ్ మీద కావు సార్ నీళ్ళు.
అవే నీళ్ళు వచ్చి వస్తాయి సార్.
వాళ్ళు కడుక్కొని వచ్చినాయి సార్ అవి. వాళ్ళు ఇప్పుడు ఇల్లులు కడుగుతున్నారు సార్, అట్లా వచ్చినాయి సార్ అవి.
ఆ బోరింగ్ కొడతారు, ఇడికి వస్తాయి, ఇడికి బట్టలు పిండుతారు.
డ్రైన్ అవుట్. లేకుంటే ఏదైనా ఇంకుడు గుంతన్నా కట్టించేయండి అట.
సార్. ఇప్పుడు వచ్చినాయి సార్.
కాంపౌండ్ బాగున్నావునా?
ఇక్కడ పోసినారు, ఇట్లా వచ్చినాయి. అసలు వంకలు కడతాయి ఇక్కడ నీళ్ళు ఇడిసి ఇడిసి.
బాగున్నావు నాయనా? నమస్తే నాయనా. జ్యోతి రెడీ, కృష్ణారెడ్డి, వివాహ రెడీ, గల్లుడన్నా. నమస్తే శేఖర. ఏమైందమ్మా?
సార్, డ్వాక్రా లోను నాకు తెలియక రావాల్సిన లోను వేరే వాళ్ళు 10 మంది పంచుకున్నారు సార్.
సార్ వీళ్ళైతే సార్ ఏం చేసినారు, డ్వాక్రా గ్రూప్లో ఉండేది ఏమో.
యానిమేటర్ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు కృష్ణానాయక్ సరే.
ఏడుందా? ఏనాడా వచ్చినాడా?
ఇక్కడ ఉన్నారు సార్, ఉన్నారు, వచ్చినారు సార్. లోన్ తీసుకొని పోయేటప్పుడు లోన్ అందరూ బ్యాంకులో తీసుకున్నారు. పంచేటప్పుడు ఏమన్నా తీసేసి వాళ్ళు పంచుకున్నారు సార్. ఏమన్నా
10 మంది సొమ్ము 9 మంది పంచుకున్నారా?
11
పంచుకున్న
11 మంది సార్.
మంది సార్.
11 మందిలో 10 మంది పంచుకున్నారు సార్.
ఎందుకు అట్లా చేసినారు?
10 లక్షలు తెచ్చినారు వాళ్ళు. వాళ్ళు 10 మంది పంచుకున్నారు.
నీకెందుకు ఇలా?
మేము అడిగినాం సార్.
అది ఎందుకని
అది అడిగితే ఫస్ట్ బ్యాంక్కి తీసుకెళ్ళారు సార్.
నీకు
బ్యాంక్కి తీసుకెళ్ళి ఫోటోలు తీసుకొని డాక్యుమెంట్స్ సంతకాలు పట్టుకున్నాం.
సీసీ ఎవరు?
సీసీ సార్తో పని
సీసీ సార్ వారం టైం ఇచ్చినారు సార్, మీకు న్యాయం చేస్తామని.
సీసీ సార్ని కూడా అడిగినాం సార్.
ఆయన మాకు తెలియకోకుండా డాక్యుమెంట్లు మార్చేసినారు సార్. 10 మందికి మీకు లోనే సంబంధం లేదని 10 మందికే చేసేసినారు సార్ డాక్యుమెంట్లు మార్చి.
మార్చేసినామంటారంట.
సీసీ ఎక్కడ? ఐడియా ఉందా ఈ కేసు?
అవును సార్, వచ్చారు సార్, ఆఫీస్కి వచ్చారు. మేము కూడా 2 టైమ్స్ చూసాం సార్.
చెప్పండి.
11 మెంబర్స్ ఉన్నారు సార్. వీళ్ళలో ఆ గ్రూప్లో కొంచెం ఇంటర్నల్ ప్రాబ్లం ఉంది. ఈ వాళ్ళ 10 మెంబర్స్ ఒక ఈమె మా గ్రూప్లో వద్దని వాళ్ళు, ఈమె మా ఆ గ్రూప్లోనే ఉంటాం మేము. చాలా సార్లు నచ్చచెప్పి చూసాం సార్.
ఎందుకు 10 మందిని కాదనుకొని నువ్వు ఒక్కదాని ఆ గ్రూప్లో ఉండి సమైక్యంగా లేకపోతావు కదా?
అట్లా కాదు సార్, నేనేం తప్పు లేదు సార్.
లోన్ తెచ్చినారు సార్. లోన్ తెచ్చిన తర్వాత సార్ అది
సరేలే, ఇంకో గ్రూప్లో ఇంకో మిగతా వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ చేద్దాంలే.
చేసినప్పుడు ఫస్ట్ తీసేయాలి కదా సార్ వాళ్ళకి.
లోన్ తీసుకోకముందే తీసుకోవాలి కదా సార్.
లోన్ తీయక ముందే తీసేయాలి కదా.
లోన్ తెచ్చి 5 నిమిషాలు ఇంకా పంచుతామన్నట్టు నీకు తీసేస్తామన్నారు సార్.
పిలిచకపోయి లోన్ తీపిచ్చి పేరు అక్కడ పెట్టేసి పంచేది కూడా తీసుకుంటే ఎట్లా సార్ అది వాళ్ళు?
వాళ్ళు పంచుకున్న తర్వాత లోన్లో తీసేస్తామన్నారు సార్ వాళ్ళు.
నీకు అర్థం కావటంలే. అందరూ లైక్ మైండెడ్ పీపుల్ ఉంటే ఒక సంఘం లాగా ఉంటుంది. దీంట్లో ఇద్దరు కొట్లాడి ముగ్గురు కొట్లాడతాననుకో, ఆ సంఘంలో యాలప్ప మాకి రంపులు అనుకుంటా అంటారు. అలాంటి సంఘంలో మనం కూడా ఉండడం కరెక్ట్ కాదని నా ఆలోచన.
వీళ్ళ తరపున చాలా ట్రై చేస్తాం సార్, వాళ్ళని ఆ గ్రూప్ వాళ్ళని కన్విన్స్ చేసేదానికి. 3 టైమ్స్ వీళ్ళు వాళ్ళని రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడు కన్విన్స్గా కావడం లేదు.
మేమేం రెచ్చగొట్టలేదు సార్. వాళ్ళు పాత వాళ్ళ దగ్గర ఒక మాట
వాళ్ళు ఇంకో చూడండి సార్, వీళ్ళు ఇట్లా మాట్లాడతారు, మేము ఎట్లా కన్విన్స్
ఒక మహిళా సంఘం అంటే ఒకటి గుర్తుపెట్టుకోమా, 10 మంది అందరూ కలిసి ఒక వ్యవహారం నడుపుకోవాలి.
మాట్లాడుతున్నారు, కొత్త వాళ్ళ దగ్గర.
మీకు ఇచ్చిన 10 లక్షల రూపాయలు మీ సంఘమే పూర్తి బాధ్యత. దాన్ని కట్టేదానికి కానీ ఎగరగొట్టినా కానీ మీరే బాధ్యులు అవుతారు. అర్థమవుతుందా? అలాంటప్పుడు మీరందరూ కలిసిగా లేకపోతే ఆ సంఘం సక్సెస్ కాదు. అర్థం?
అలా ఆ డబ్బులు మొత్తం ఫస్ట్ 5 లక్షలు తెచ్చి కట్టేసినాం
నేను అది కాదు రాజా, ఇప్పుడు వాళ్ళను రెచ్చగొట్టడం, వాళ్ళని తిట్టడం, వాళ్ళు మీరు మీరు తిట్టుకోవడం, దానివల్ల ఎందుకు ఉంచుతారు చెప్పు సంఘంలో?
మేమైతే వాళ్ళు.
నేనైతే చెప్తాను కానీ సంఘంలో ఇంకా మళ్ళీ ఇట్లా గొడవ పడే కార్యక్రమాలు చేయొద్దండి.
సార్.
గొడవ పడినారంటే మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. అర్థమవుతుందమ్మా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ కుటుంబం ఉంది, కుటుంబంలో ఉన్న 5 మంది కలిసి ఉంటే అంటే బాగుంటుంది. పొద్దున్న లేచిన నుంచి పీకులాడుతా అంటే పారా బయటికి పోదామని చెప్పి కడగా పోతారా పోరా?
వీళ్ళకి నా దగ్గర వచ్చింటే అడిగాను, చెప్పినాను సార్ వీళ్ళకి, మీరు అట్లా ఉండేటప్పుడు ఫస్ట్ లోన్కే మాకు తీసేసామంటే లోన్కి పోకుండా మాకు వద్దులే అనుకుని ఉండాల్సింది కదా. మరి వాళ్ళు కొట్లాడేటప్పుడు మీరు ఏంటికి పోయినారు?
అలా ఉండదు. సంఘం అంటే సంఘానికి లోన్ ఇస్తారు, వ్యక్తిగా ఇవ్వరు.
అదే సంఘానికి లోన్ సార్. అదే ఎందుకు మీకు పోయి లోన్ ఎందుకు తీసుకున్నారు తీసేటప్పుడు అని చెప్పినాను సార్ వీళ్ళకి. నాకు మాకు.